కార్పొరేట్ సెలూన్లే, కార్పొరేట్ సెలూన్లే, కార్పొరేట్ సెలూన్లే, కార్పొరేట్ సెలూన్లే. నాయ బ్రాహ్మణ ఐక్యత, నాయ బ్రాహ్మణ ఐక్యత, నాయ బ్రాహ్మణ ఐక్యత. కార్పొరేట్ సెలూన్లే, కార్పొరేట్ సెలూన్లే, కార్పొరేట్ సెలూన్లే, కార్పొరేట్ సెలూన్లే.
పర్మిషన్ తీసుకోవాలా? నువ్వు నాయ బ్రాహ్మణ కులస్తుడు కాకుండా ఉండి నువ్వు ఏం తీసుకోకుండా నువ్వు పెట్టుకుంటే మేము ఇక నుంచి మేము
మన కులవృత్తులు తప్ప వేరే కులస్తుడు ఎంకరేజ్ చేయట్లేదు.
ఎంత ఒకటికి రెండు సార్లు రిక్వెస్ట్ చేసుకుంటున్నాం.
మా వాళ్ళు మా వాళ్ళు ఆవేశంగా ఉన్నారు మిత్రమా, ఒక్క నిమిషం, మా వాళ్ళందరూ ఆవేశంగా ఉన్నారు. మేమైతే మంచితనంగా చెప్తున్నాం బ్రదర్, తర్వాత పరిమాణాలు మాకు సంబంధం లేదు. మేము చెప్పాల్సిన వరకు చెప్తాం. నాయ బ్రాహ్మణ ఐక్యత. ఖమ్మం నగర నాయ బ్రాహ్మణ అధ్యక్షుడు నేను యలమందల జగదీషు. నేను నాయ బ్రాహ్మణుల కులాన్ని నమ్ముకొని, మా కులాన్ని నమ్ముకొని దగ్గర దగ్గర రెండు వేల మంది, ఇప్పుడు అరవై డివిజన్లకి దగ్గర దగ్గర రెండు వేల మంది ప్రతి డివిజన్లుగా నా కుల వృత్తిని నమ్ముకొని చాలామంది జీవిస్తున్నారు. కరోనా టైంలో కూడా నానా అవస్థలు పడుతూ ఈ ఇదే వృత్తిని నమ్ముకొని ఇదే కులంలో కొనసాగుతున్నారు. కార్పొరేట్ సెలూన్లు రావటం వల్ల, ఇట్లాంటి పెద్ద పెద్ద కార్పొరేట్ సెలూన్లు రావటం వల్ల అతి సామాన్యుడైన మా నాయ బ్రాహ్మణుల బతకడం అతి కష్టంగా రోడ్డు పడిన రోడ్డు మీద పడే పరిస్థితి వచ్చింది. అందుకనే కార్పొరేట్ సెలూన్లు ఇమీడియట్గా తక్షణమే తొలగించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లనే ప్రభుత్వాలు కూడా మా కుల వృత్తుల్ని ఎంకరేజ్ చేస్తూనే కార్పొరేట్ సెలూన్లను కూడా తీసేయాలని దాన్ని ఇమీడియట్గా ప్రభుత్వం కూడా స్పందించి జనరల్గా ప్రతి కులానికి కార్పొరేట్ సెలూన్లు, దీని కార్పొరేట్ సెలూన్లు పూర్తిగా రద్దు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే నాయి బ్రాహ్మణుడు చిన్న కులవృత్తిని నమ్ముకొని దాన్నే జీవనోపాధిగా చేసుకొని దాన్నే బ్రతుకుతున్న తరుణంలో అతి సామాన్యంగా ప్రతి లక్ష రూపాయల షాపే పెట్టుకోలేని పరిస్థితుల్లో ఉన్న నాయి బ్రాహ్మణుడు కార్పొరేట్ సెలూన్ పదిహేను లక్షలు ఇరవై లక్షలు పెట్టి షాప్ పెడుతున్నారు. వాళ్ళు దానివల్ల అతి సామాన్యుడు బ్రతకడం అతి కష్టంగా బ్రతకడం కష్టంగా ఉంది. ఈ తరుణంలో ప్రభుత్వాలు కూడా మమ్మల్ని ఎంకరేజ్ చేసే తరుణంలో కార్పొరేట్ సెలూన్ని నాయ బ్రాహ్మణులుగా అయి ఉంటే మేము ఏమైనా పోదు. ఖమ్మం నాయ బ్రాహ్మణులు కాకుండా వేరు వేరు కులాల వాళ్ళు వచ్చి కార్పొరేట్ వ్యవస్థను పెడుతున్నారు. దగ్గర దగ్గర కార్పొరేట్ సెలూన్లు ఎక్కడైతున్నాయో వాటిని అన్నింటినీ కూడా ఇమీడియట్గా ప్రభుత్వం చొరవ తీసుకొని రద్దు చేయాలని కోరుకుంటున్నాం, డిమాండ్ చేస్తున్నాం. కాలం తాతల కాలం నుండి ఇప్పటి వరకు కూడా అదే వృత్తిని నమ్ముకొని నానా రకాలుగా మనిషి చనిపోయిన కానుంచి బ్రతికిన కానుంచి పెళ్ళైనా ఫంక్షన్ అయినా చావైనా ప్రతి కార్యక్రమంలో నాయ బ్రాహ్మణే ఉంటున్నాడు. అటువంటి తరుణంలో వేరే కులస్తుడు వచ్చి కార్పొరేట్ వ్యవస్థలు పెట్టి అతి సామాన్య నాయ బ్రాహ్మణ్ణి కించపరుస్తూ ఆ ఆ స్థాయి ఆ స్థాయి షాపులు మేము పెట్టుకోలేని స్తోమతలు ఉపాధిని కోల్పోతున్నాం. కాబట్టి ప్రభుత్వం ఇమీడియట్ కార్పొరేట్ సేవల్ని రద్దు చేయాలని కోరుకుంటున్నాం. ఖమ్మం నగర నాయ బ్రాహ్మణ అధ్యక్షుడు నేను.